Hi, hello and welcome to Sravana Health Tips. ఈ రోజు మనతో పాటు ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ వెంకన్న గారు ఉన్నారు.
నమస్తే అండి, నా పేరు టి వెంకన్న. నేను ప్రకృతి వైద్యం, ఆక్యుపెంచర్, ఆయుర్వేదం ప్రాక్టీషనర్ని. హైదరాబాద్లో ఎర్రగడ్డ గౌతమ్ నగర్ కాలనీలో మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా మేము ఈ ఆల్టర్నేటివ్ మెడిసిన్లో ప్రాక్టీస్ చేస్తున్నాం. అనేక మందికి వైద్య సలహాలు అందిస్తూ వారి ఆరోగ్యాన్ని బాగుపడే విధంగా ప్రయత్నం చేస్తున్నాం.
సార్, పీసీఓడి ప్రాబ్లం ఉన్నవారు సొరకాయ జ్యూస్ తాగవచ్చా సార్?
తాగొచ్చండి. అయితే దీంట్లో చిన్నది ఒకటి యాడ్ చేసుకోవాలి. ఏంటంటే సొరకాయ జ్యూస్ మనం తీసుకున్నప్పుడు మనం రకాల రెండు మూడు రకాలు చెప్తున్నాము. దాంట్లో తేనె, నిమ్మరసం కలుపుకుంటాం, లేదంటే అల్లం కలుపుకొని తాగమంటాం, మిరియాలు అల్లం కలుపుకుని తాగమంటాం. ఈ రెండు పద్ధతులు కాకుండా సొరకాయ జ్యూస్లో సున్నం కలుపుకొని తాగాలి. ఎట్లా? నీరు సున్నం ఉంటుంది కదా, మనం పాన్ షాపులో దొరుకుతుంది కదండి.
అవును సార్.
పాన్ షాపులలో మీకు ఐదు రూపాయల డబ్బా ఉంటుంది. సరే, దాంట్లో మంచిది చెడుది చెక్ చేసుకోవాలి మనం. దాంట్లో ఎంత అంటే ఒక బియ్యపు గింజంత కొంచెం తీసుకొని ఆ జ్యూస్లో కలుపుకొని తాగాలి.
ఓకే,
తాగితే దీంట్లో మనకు కావాల్సిన కాల్షియం ఉంటుంది, తర్వాత పీసీఓడి ప్రాబ్లం కూడా తగ్గుతుంది. ఇది కూడా పనిచేస్తుంది. దీనికంటే కూడా మనం ముందు చెప్పినటువంటి ఎక్కువ ఉపయోగం ఉంటుంది. వెయిట్ లాస్కు, మిగతా ప్రాబ్లమ్స్కు ఇది సొరకాయ జ్యూస్ పనిచేస్తుంది.
ఎస్
ముందు చెప్పినటువంటిది అయితే ఎక్కువ ఉపయోగం ఉంటుంది.
సార్, ఈ మధ్య గుమ్మడికాయ జ్యూస్ కూడా అది బాగా పనిచేస్తుంది అంటున్నారు సార్, నిజమేనా?
ఏ దేని దేనికండి?
పీసీఓడి ప్రాబ్లంకి గుమ్మడికాయ జ్యూస్ అను బాగా ఫేమస్ అవుతుంది.
ఇప్పుడు
బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఎక్కువ తాగండి తాగండి అంటున్నారు, ఇది వాస్తవేనా?
అవును అవును అంటే సింపుల్ అండి. దీంట్లో మీకు దీంట్లో అర్థమయ్యేటటువంటి చెప్పాలంటే మోషన్ ఇర్రెగ్యులారిటీ వల్లనే ఎక్కువ మంది మహిళలకు పీసీఓడి ప్రాబ్లం వస్తుంది. ఈ మోషన్ ఫ్రీ కావాలంటే అంటే దాంతో పాటుగా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ రకరకాలు కూడా వస్తాయి కదా పీసీఓడి దాంతో పాటుగా. ఈ అన్నిటి కూడా వెయిట్ లాస్ పనిచేస్తుంది బూడిద గుమ్మడికాయ, తర్వాత మన మోషన్ ఫ్రీ కావడానికి పనిచేస్తుంది. ఎట్ the same time మన పీసీఓడి ప్రాబ్లం తగ్గడానికి కూడా పనిచేస్తుంది.
సార్, ఇప్పటి వరకు మీరు పీసీఓడి ప్రాబ్లం వచ్చిన వాళ్ళని, ఆడవాళ్ళని చాలా మందిని ట్రీట్ చేశారంటున్నారు కదా సార్, ఒక ఉదాహరణ చెప్పగలుగుతారా?
మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తానండి. అంటే మన దగ్గరికి నేనంటే పేరు మనం చెప్పకూడదు కాబట్టి, ఒక నా మిత్రుడి వాళ్ళ కూతురు, తను అడ్వకేట్ అమ్మ, తనకి పీసీఓఎస్ ప్రా పీసీఓడి ప్రాబ్లం ఉన్నది.
అవును, పర్లేదు.
తనకి ఆ ప్రాబ్లం ఉండి చాలా ఇబ్బంది పడుతుంది. సర్కిల్ అంటే పీరియడ్ సరైన టైంకు రాక, తర్వాత నొప్పి, ఈ రకరకాల ప్రాబ్లమ్స్. మనం చెప్పినటువంటి టెక్నిక్ ద్వారా దాని ద్వారా నాలుగు రోజుల్లోనే ఆ అమ్మాయికి పీరియడ్స్ వచ్చాయి.
చాలా సింపుల్గా ఆ ప్రాబ్లం కూడా పోయింది. ఇది పీరియడ్స్ వచ్చినప్పుడు బాగా హెవీ పెయిన్ వస్తుంది, ఆ ప్రాబ్లం కూడా పోయింది, హెవీ పెయిన్ ప్రాబ్లం కూడా పోయింది. మరి ఇంతకంటే మనకు ఉదాహరణ ఏం కావాలి? రెండోది, ఒక సిస్టర్ ఉన్నారు, తను గవర్నమెంట్ ఎంప్లాయీ, తనకి బాగా ప్రాబ్లం వస్తుంది. ఆ సిస్టర్ కూడా మనం చెప్పిన ఐదు రోజులకే మొత్తం పీరియడ్ వచ్చింది. పీరియడ్ రెగ్యులారిటీ వల్ల పీరియడ్ వచ్చింది. ఆ తర్వాత మొత్తం బాగా అయింది, ఇప్పుడు చాలా హెల్తీగా ఉంది. ఇట్లా చాలామంది, ఒక్కరు కాదు, ఉదాహరణకి చాలామంది మన ప్రాబ్లం నుంచి బయటపడేటువంటి వాళ్ళు ఉన్నారు. మనకు చాలా సింపుల్ రెమెడీ అన్నీ కూడా మనం చెప్పేయండి కూడా అతి కష్టం కాదు, లేకపోతే వేలకు వేలు ఖర్చు పెట్టే కాదు. ఇంటి దగ్గర ఎవరికి వాళ్ళు తయారు చేసుకుంటుంటే, ఇంట్లో తయారు చేసుకుంటుంటే సింపుల్గా తయారు చేసుకుంటువంటి సిస్టమే మనం చెప్పేటటువంటి పద్ధతే మనం చెప్పేటటువంటి.
పీరియడ్స్ ఒక్కొక్కసారి రెండు నెలలకు ఒకసారి వస్తూ ఉంటాయి సార్, వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు సార్?
అందరికీ అందుబాటులో ఉండేది, అందరికీ ఈజీ రెమెడీ అని చెప్తారు. మజ్జిగ అందరి ఇళ్ళలో ఉంటుంది కదండి, పెరుగుంటుంది కదా అందరి ఇళ్ళలో, అందరూ అందరికంటే కదా.
అవును సార్. అవును సార్. అవును.
మీరు మజ్జిగ చేసుకుని పెట్టుకోండి. ఉదయం పూట పరిగడుపున వాటర్ తాగమని చెప్తున్నాగా మనం, తాగిన తర్వాత బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఒక గ్లాస్ మజ్జిగ, పలచటి మజ్జిగ తాగండి. దాంట్లో ఉప్పు వేయబాకండి, వేస్తే సైంధవం కొద్దిగా వేసుకోండి తప్ప కల్ ఈ అయోడిన్ సాల్ట్ వేయబాకండి, రాక్ సాల్ట్ వేసుకోండి.
రాక్ సాల్ట్ ఏమంటారు
వేసుకొని ఒక గ్లాస్ మజ్జిగ తాగండి. మీరు ఒక పది రోజులు తాగండి, పీసీఓడి ప్రాబ్లం అట్లా కూడా తగ్గుతుంది. ఉదయం అయినా కానీ సాయంత్రం అయినా మీరు ఏదన్నా టైం పెట్టుకో, ఒక టైం పెట్టుకొని మన ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు కదండి. ఒక అర్ధ గంట సేపు వాకింగ్ చేయండి. మీ పక్కన పార్క్ ఉంటుంది కదా, పార్క్లో వాకింగ్ చేయండి. మీకు ఏ ప్రాబ్లం లేకపోతే, షుగర్ కానీ లేకపోతే ఎట్లాంటివి ఏం లేకపోతే చెప్పులు ఇడిసి వాకింగ్ చేయండి. చెప్పులు ఇడిసి నడవడం అంటే అది ట్రాక్ మీద కాదు, మట్టి ట్రాక్లు ఉంటాయి కదా కొన్ని పార్కులు, అక్కడ మీరు చెప్పులు ఇడిసి ఒక అర్ధ గంట సేపు నడవడానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు సొంతం చేసుకుంటారు విత్ ఇన్ ఫార్టీ డేస్లో. అంటే మన కాళ్ళల్లో ఉండే అన్ని ఆర్గాన్స్ సంబంధించిన పాయింట్స్ ఉంటాయి, ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా యాక్టివేషన్ అవుతాయి. ఈ యాక్టివేషన్ కావడం వల్ల అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. అనేక సమస్యలు తగ్గిపోతాయి. మీకు తెలియకుండానే హార్మోన్స్ అన్ని బ్యాలెన్స్ అవుతాయి.
సార్? ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్కి చాలా మంది టాబ్లెట్లు వాడేస్తుంటారు, టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది కదా అంటారు. మీరేమో డైట్ చెప్తున్నారు, డైట్ ఏమన్నా ఎక్కువ ఖర్చుతో కూడుకుందా?
నేను ఇప్పుడు చెప్పా కదండి, అన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. మనం బయటకు పోయి టిఫిన్ చేస్తే యాభై రూపాయల కంటే ఎక్కువ అవుతుంది కదండి, అవుతుంది కదా. తర్వాత ఏమి ఖర్చు పెట్టాలన్నా డబ్బులు లేదు. అంతకంటే తక్కువ ఖర్చుతోటి మనం ఇంట్లో ఇవన్నీ తయారు చేసుకోవచ్చు, చాలా తక్కువ. దీంట్లో మాకు వచ్చేది మీరు ఇచ్చేది ఏముండదు, మీరు ఇంటి దగ్గర తయారు చేసుకునేది తప్ప, మీరు టైం కేటాయించుకొని చేసుకోవాలి తప్ప చేయాల్సిందే. పెద్ద ఖర్చు ఏం కాదు. కొంచెం మీరు చేసుకుంటే కొత్తిమీర పుదీనా అంతే కదండి. మన ఇంట్లో వంటలు చేస్తే వంటలు వాడేదే కదా, దాంతో పాటు కొద్దిగా ఎక్స్ట్రా తెచ్చుకుంటే సరిపోతుంది. తర్వాత అలివేరా మన ఇంట్లో పెంచుకునేదే కదండి, దీనికి ఏం ఖర్చు అవుతుందండి? దీనికి పెద్ద ఖర్చు ఏం కాదు. మజ్జిగ ఉంటుందండి, రోజు అందరం ఇళ్ళలో పెరుగు వాడేవాళ్ళం కదా, ఈ మజ్జిగ తయారు చేసుకుంటే దాన్ని మా పెరుగుని మనం మజ్జిగ తయారు చేసుకుంటాం, దీనికైనా ఖర్చు అవుతుందండి? ఏం కాదు. ఇక పండ్లు అంటారా, మీరు ఒక బయట టిఫిన్ చేస్తే ఒక యాభై రూపాయలు టిఫిన్ అవుతుంది. మరి మీరు పండ్లు అదే యాభై రూపాయలు పెడితే మీకు మూడు నాలుగు రకాల పండ్లు వస్తాయి కదండి, సింపుల్. ఆ పండ్లు మనం అందరం తినవచ్చు ఇంట్లో. కాబట్టి దీనికి ఖర్చు చాలా తక్కువ, అది వాస్తవంగా కలిసి చాలా తక్కువ. కాబట్టి దీనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ప్రయత్నం చేయండి, మ్యాక్సిమం ప్రయత్నం చేస్తే మీరు రిజల్ట్ వస్తుంది.
సార్ ఇప్పుడు ఈ పీసీఓడి ప్రాబ్లం మీరు ఎన్ని చెప్పారు, పీసీఓడి బయట అలోపతి టాబ్లెట్స్ ఇచ్చింటారు, అవి వేసుకుంటూ మీ డైట్ ని ఫాలో అవ్వచ్చా?
మీరు ఇప్పటికే ట్యాబ్లెట్లు వాడుతున్నటువంటి వాళ్ళైతే ఒకేసారి ట్యాబ్లెట్లు బంద్ చేయకూడదు.
రైట్
మీ బాడీకి ఆల్రెడీ ఒక సిస్టమ్ అలవాటు అయిపోయింది, అది ఆయుర్వేదమా అలోపతా ఏదైనా కావచ్చు, మీ బాడీకి ఒక సిస్టమ్ అలవాటు అయిపోయింది.
రైట్
కాబట్టి మనది మొదలుపెట్టిన కొద్ది రోజులు అంటే ఒక నా వారం రోజుల దాకా వాడండి, ఆ తర్వాత బంద్ చేయండి. బంద్ చేసిన తర్వాత ఇది ఇప్పుడు ఆ లోపు మీకు ఈ సిస్టమ్ మన అలవాటు అవుతుంది, అప్పుడు మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఏదైనా ఒకసారి ఆపకూడదు, అట్లా అట్లా చేసుకోండి. అట్లా చేసుకోండి. ఒక అవగాహన ఉంది, అసలు మనకి ఏం లేదు, మనం అప్పటికి మందులు వాడట్లేదు, ప్రాబ్లం ఉంది, ఇంకా మిగతా మందులు మనకు అలవాటు కాలేదు మన బాడీకి, అంటే డైరెక్ట్ వీటితో స్టార్ట్ చేయండి. అప్పుడు ఏ మందులు వాడాల్సిన అవసరం లేదు.
సార్ మిమ్మల్ని పీసీఓడి ఉన్న వాళ్ళు ఏ స్టేజ్లో కలిస్తే మీరు తగ్గించగలుగుతారు సార్?
ఏ స్టేజ్ ఉన్నా మనం తగ్గించవచ్చు. పీసీఓడికి సంబంధించిన కూడా ఏ స్టేజ్ ఉన్నా తగ్గించవచ్చు. రకరకాల పద్ధతులు ఇందాక మనం చెప్పాం కదా, దాదాపు నాలుగైదు రకాల పద్ధతులు చెప్పాము. ఈ పద్ధతులు మీరు ఇంటికాడనే తగ్గించుకోవచ్చు. ఒకవేళ మీకు సాధ్యం కావడం లేదు, ఇంటికాడ మేము ప్రయత్నం చేశాం సార్, ఒక ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది లేదా ఒక ట్వంటీ పర్సెంట్ తగ్గింది, ఇంకా మిగతాది మాకు సాధ్యం కావట్లేదంటే మా దగ్గరికి రండి. హైదరాబాదు ఎర్రగడ్డలో మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఉంది. ఇక్కడికి మీరు వస్తే మీకు ఇంకా అదనపు వైద్య సలహాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీరు ఎట్లా ఫాలో కావాలి, కొన్ని ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి.
ఓకే
పీసీఓడి నేను ఇప్పుడు వాటిని మీకు మెన్షన్ చేయలేదు, ఒకటే చెప్పాను, ఇది రబ్బర్ బ్యాండ్ చెప్పాను. పీసీఓడి ప్రాబ్లమ్స్ కూడా ప్రెజర్ పాయింట్స్ ఉంటాయి, అట్లా కూడా మనం పీసీఓడి ప్రాబ్లమ్ తగ్గించుకోవచ్చు, చాలా సింపుల్గా తగ్గించుకోవచ్చు. మా క్లినిక్ వచ్చేసి హైదరాబాద్ ఎర్రగడ్డలోని సిటీ మోడల్ స్కూల్ పక్కన ఉన్నది ఎర్రగడ్డలో. ఇంకొక ల్యాండ్ మార్క్ వచ్చేసి Don Bosco school, Motinagar Don Bosco school కూడా నియర్ బై ఉంటుంది. ఎవరైనా ఈజీగా రావచ్చు. ఒకవేళ ఎవరైనా మెట్రోకి వస్తే మెట్రో స్టేషన్లో దిగిన తర్వాత అక్కడ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ బోరబండ వెళ్ళే ఆ సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఆ ఆటో ఎక్కి గౌతమ్ పురి కాలనీ అని పెద్ద అసోసియేషన్ బోర్డు ఉంటుంది, ఆర్చి ఉంటుంది. అక్కడ దిగితే కూడా మీకు ఒక రెండు అడుగుల ముందు లోనకు వస్తే క్లినిక్ ఉంటుంది. అలాగే మా phone number eight seven nine zero triple nine three two seven. ఈ ఫోన్ నెంబర్కు మీరు కాల్ చేసి ముందు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, లేదా మేము పలానా రోజు వస్తున్నాం ఉంటారా లేరా అనేటువంటి సమాచారం కూడా మీరు కనుక్కోవచ్చు. లేదా మీరు దిగిన తర్వాత మీకు ఏదన్నా కన్ఫ్యూజ్ అయినా లేకపోతే అడ్రస్ కోసమైనా మమ్మల్ని ఈ నెంబర్కు సంప్రదించవచ్చు.
Thanks అండి వెంకన్న గారు, మీ విలువైన సమయం కేటాయించినందుకు.
ఆరోగ్యాభిమానులారా, sravanahealthtips YouTube ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఆ వీడియో నచ్చితే మీకు పది మందికి షేర్ చేయండి. ఈ విషయాల్ని అంటే మీకు తెలిసిన విషయాల్ని అంటే మా ఛానల్ ద్వారా మీరు తెలుసుకున్నటువంటి విషయాల్ని మీ మిత్రులు స్నేహితులతో కూడా పంచుకోండి.
Please like, share and subscribe Sravana Health Tips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.